मीडिया को भेजने का रहता है।
ఒక్క ఫోటో ఇస్తాను మేడం.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరున ఒక సర్కిల్ ఉంది. ఇక్కడ ముస్లిమ్స్ విగ్రహారాధనకు విరుద్ధం కాబట్టి ఆ పెద్ద ఆయన విగ్రహాన్ని మేము పెట్టలేదు. ఉండే ఏకైక సర్కిల్ ముస్లిం లీడర్స్కు, నేషనల్ లీడర్స్కు సంబంధించి. ఆయన ఇస్లామిక్ స్కాలరు, స్వాతంత్ర సమర యోధుడు, ఆ తర్వాత మొట్టమొదటి భారతదేశ విద్యా మంత్రి కూడా. ఆయనను స్మరించుకుంటూ మేము nandyal మున్సిపాలిటీకి ఈరోజు nandyal ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపున, ఆ తర్వాత సలీం నగర్కు చెందిన పీస్ ఫౌండేషన్ తరపున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విషయం ఏమంటే ఇక్కడ ఈ రోడ్డున రోడ్డులో మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ అంటున్నాం, కానీ ఆ పేరు ఎక్కడా అక్కడ మెన్షన్ చేయబడలేదు. ఒకవేళ ఉన్నా అవి చిన్న అక్షరాలతో ఎ- ఎవరికి కనపడడం లేదు. కాబట్టి ఆయన జ్ఞాపకార్థము ఆయనను గౌరవించుకుంటూ ఒక పెద్ద ఆర్చిని నిర్మాణం చేయాలని మున్సిపాలిటీ ఖర్చుతో మేము ఈరోజు ఆ, మా కౌన్సిల్ సభ్యులను, ఆ తర్వాత కమిషనర్ గారిని, అదేవిధంగా మినిస్టర్ ఫారూక్ గారిని, ఆ తర్వాత ఆ, ఆ, మున్సిపల్ చైర్పర్సన్ మహబూబ్ గారిని ఈరోజు కలిసి వాళ్లకు మెమరాండంలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ దీనికి ఆ, సాం- ఆ, సముఖం ఆ, సుముఖత వ్యక్తపరిచారు. వాళ్ళు తమ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఆ, అందరూ అన్ని వర్గాల ప్రజలు దీనికి సహకరించాలని మేము.